ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం యొక్క కార్యవర్గ సమావేశం, జిల్లా నాయకుల ముఖ్య సమావేశం ఈరోజు హైదరాబాద్లో జరిగింది. దానికి రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. నూకానమ్మ షణ్ముఖం గారు సమన్వయం చేశారు. ఈ సమావేశం లోపల కొన్ని కీలకమైన తీర్మానాలు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో బలంగా నాగేశ్వరరావు, నూకానమ్మ సారథ్యం లోపల బలమైన బీసీ ఉద్యమం అక్కడ జరుగుతుంది. ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమము పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటకకు, తమిళనాడుకు, కేరళ, మహారాష్ట్ర కూడా సెక తగిలింది, అక్కడ ప్రాకుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంతో తెలుగుదేశం నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఈ సమావేశం ఒక తీర్మానం నాయకత్వం లోపల బీసీలకు రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు రావాలి, హక్కులు రావాలని చెప్పి తీర్మానం చేసింది. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో లీడ్ చేసి ప్రధానమంత్రితో చర్చలు జరిపి ఈరోజు బీసీ మంటలు లేస్తున్నాయి. తెలంగాణ లేచింది, రేపు కర్ణాటకలో లేస్తుంది, కేరళకు వాగుతుంది, మద్రాసుకు వాగుతుంది. బీసీలు డెబ్బై ఆరు ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఎక్కడ కూడా రాజ్యాంగబద్ధమైన హక్కులు రాలేదు మాకు. అందుకే రాజ్యాంగాన్ని సవరించి బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇవ్వాలి. ఈరోజు తెలంగాణ లోపల లోకల్ బాడీ ఎలక్షన్ల మీద నలభై రెండు శాతం మీద నానా రచ్చ జరుగుతుంది. ఎప్పుడో డెబ్బై ఆరు ఏళ్ల కిందనే చట్ట సభల్లో లోకల్ బాడీలో బీసీలకు రిజర్వేషన్ పెట్టాలి, పెట్టలేకపోయారు. అనేక పోరాటాలు చేసి ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు బీసీ విద్యార్థి సంఘం అప్పుడు పోరాడి రామారావుతో కొట్లాడి ఇరవై శాతం పెట్టించాం. ఆ తర్వాత పోరాడి విజయభాస్కర్ రెడ్డి తోటి ముప్పై నాలుగు పెంచిపించాం. ఆ తర్వాత కోర్టులు కొట్టేస్తున్నాయి, పంచాయతీలు అయితేనే ఉన్నాయి. బీసీల రిజర్వేషన్ల కోసం రాజ్యాంగ సవరణ తర్వాత రెండు వందల నలభై మూడు డి సిక్స్లో ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి అధికారం ఉన్న అనేక కోర్టులు జోక్యం చేసుకుని అనేక మంది బీసీ వ్యతిరేకులు కేసులు వేసి బీసీలతో జీవితాలతో చెలగాటమాడుతున్నారు. అందుకే మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులు, భారతమాత బిడ్డలం, ముద్దు బిడ్డ, చిన్న పిల్లలం, చిన్న పిల్లలం, చిన్న బిడ్డలం, మా వాట మాకు ఇవ్వాలి. భారతీయ సాంప్రదాయం ఏంటిది?
ఒక ఒక పుట్టోళ్ళకు పుట్టు పిల్లలున్న సమానం ఇవ్వడం మా పద్ధతి. ఇక్కడ కూడా మా వాటా రాలేదు. ఇన్ని డెబ్బై రెండు మా వాటా మేము కూడా విద్యావంతులు ఉన్నాం, రాజకీయ చైతన్యం ఉంది. వాటా కావాలని మేము కోరుకుంటున్నాం. వాడడానికి మా వాటా ఇవ్వడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు తీసుకెళ్ళి జరిపి బీసీలకు రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగాన్ని నూట సవరించాలని దేశం కోరుకుంటుంది. తెలంగాణ ఉద్యమం లోపల మీరు నిమిషాలు మొన్న జరిపిన పద్దెనిమిదిన జరిపిన బంద్ తోటి ఒక ఊపు దేశానికి కల్పించారు. అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా పార్టీ కోసం కాదు, బీసీల ప్రయోజనం కోసం మాట. పార్టీల వారిగా విడిపోకండి, దానివల్ల జరుగుతుంది. మీకు నిజంగా మీద అభివృద్ధి చేయాలంటే మొన్న ఎట్లయితే ఇచ్చిర్రో ఇప్పుడు రాజ్యాంగ సవరణ అన్ని పార్టీలు ఏకాభిప్రాయం, అందరి అభిప్రాయం వ్యక్తం చేస్తే మన యోగి ప్రధానమంత్రి నిజాయితీపరుడు, దేశం కాదు ప్రపంచమే గర్వించదగ్గ ప్రధానమంత్రి, ఆయన ఖచ్చితంగా మనకు రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇస్తాడు. ఎందుకంటే మీరు ఒక విషయం గుర్తించండి, మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయింది. ఎవరైనా గత ప్రభుత్వాలు కులగణన చేయమంటే చేసిర్రా? నేను సుప్రీంకోర్టులో కేసులు ధర్నా చేసి ప్రతిపక్షాల మీటింగ్లు పెట్టి కూడా రాలేదు. ప్రధాని నరేంద్ర మోదీ దాని యొక్క అవసరం చెప్పండి, ఏ చేయాలన్నా నరేంద్ర మోదీ సాధ్యం. ప్రపంచ ప్రజలందరూ మోడీ ప్రధాని కావాలని పోరాటం, వీధి పోరాటాలు చేస్తున్నారు. శ్రీలంకలో నరేంద్ర మోడీ ప్రధాని కొట్లాడుతున్నారు. ప్రపంచమే అందరం చూశాం, ప్రపంచంలో నంబర్ గా భారతదేశాన్ని అగ్రంగా తయారు చేయడానికి పరుగులెత్తిస్తున్నారు. నిర్మించాలి, దేశ సంపద పుట్టించాలి, science and technology number one దేశ తీర్చాలి అని ఆధారాలు కష్టపడుతున్న మన ప్రియతమ ప్రధానికి మేమందరం చిన్నపిల్లలకు కొడుకు వాటా రాలే, వాటా ఇవ్వాలని ఆయన సరి రీతిలో చెప్తే మొన్న తెలంగాణ సరే అన్ని రాష్ట్రాలు వచ్చాయి. ఆలోచన మొన్ననే కర్ణాటక వాళ్ళు ఫోన్ చేసి మా రాష్ట్రానికి రండి గారు కూడా బీసీ మా దగ్గర లేవు, కులాలు లేవు, స్కాలర్షిప్లు లేవు, ఫీజులు లేవు, కాబట్టి పెడితే వస్తుంది.
కర్ణాటకలో పెట్టాలి వాళ్ళు, తమిళనాడులో పెట్టాలి వాళ్ళు, మహారాష్ట్రలో పెట్టాలని వాళ్ళు, వాళ్ళందరూ కూడా పిలుస్తున్నారు. అందరి లోపల కర్ణాటక, తమిళనాడు పర్యటించి అక్కడ బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని సందర్భంగా గుర్తు చేస్తున్నా. చట్టసభలో బీసీలకు యాభై శాతం పెట్టాలని, కేంద్రంలో బీసీ శాఖ పెట్టాలని కేంద్ర ప్రభుత్వం తప్పనిసరి ముందుకు వస్తుంది. జనగణన కులగణన చేయాలని ఎప్పుడైతే నిర్ణయం తీసుకుందో అన్ని రంగాల్లో బీసీ వాటా సిద్ధపడి ప్రభుత్వం ఆ లెక్కిస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా తర్వాత మోడీ గారు కులగణన చేయడానికి, ఇది చరిత్ర, అదొక చరిత్ర, కులగణన చేయడానికి అంగీకరించాడు. ప్రభుత్వాలు ఇవ్వలేదు. జాతీయ బీసీ కమిషన్ రాజ్యాంగ ఇచ్చాడు. రాష్ట్రంలో కూడా బీసీ వర్గీకరణకు సోయిని కమిషన్ నియమించారు. కార్పొరేట్ ద్వారా కార్ అనే ఒక కొత్త ప్రోగ్రాం పెట్టి అనేకం కేంద్రంలో మంత్రిత్వ శాఖ ప్రతిపాదనలు తీవ్ర పరిశీలిస్తున్నారు. ఈ విధంగా సిద్ధపడుతున్న ఈ సమయం లోపల మనం అన్ని రాష్ట్ర అన్ని పార్టీ తప్పనిసరి కావాలి. బీసీల రాజకీయ కోణం ఆలోచించకుండా, రాజకీయ ప్రేరణ ఆశించకుండా ఈ దేశం తరాలుగా అణచివే దోపిడీ, పీడన, వివక్షత, అవమాన కులాలకు న్యాయమైనటువంటి వాటా అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ పార్టీలు కూడా సిద్ధపడాలి. రాజకీయ ప్రయోజనం కోసం దుమ్మెత్తిపోయడం కాదు, ఒకరి మీద ఆశించడం కాదు. బీసీల చైతన్యం గుర్తుపెట్టారు. బంధు మన బంధు జిల్లా కాదు, మండల్ కాదు, విలేజ్లలో కూడా జరిగింది. ఇటువంటి బంధం చూడలేదని చెప్పి ప్రజలందరూ ఈరోజు ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ లోపల ఆంధ్రప్రదేశ్ లోపల కర్నూలు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం లోపల లక్షలాది మంది ప్రాంతీయ సదస్సులు, హైదరాబాద్ లోపల కూడా తొందర లోపలనే ఐదు లక్షల మందితోటి పెద్ద భారీ సభ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. బీసీ కోసం పోరాడడానికి పార్టీగా కులాతీతంగా ప్రతి ఒక్కరు కూడా బీసీలకు రాజ్యాంగబద్ధమైన అధికారాలు ఇవ్వాలి, హక్కులు కల్పించాలి. ఎన్ని రోజులు అనుకుంటారు? ఏ ఒక్క ప్రభుత్వం సంపాదిస్తే అన్ని కోర్టులు అడ్డుకుంటున్నారు, పార్టీలు అడ్డుకుంటున్నారు, అగ్ర అడ్డుకుంటున్నారు. మాకు మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులని అందుకు రాజ్యాంగాన్ని ఒకసారి సవరించడానికి పాద బీసీ పెట్టాలని ఈ డిమాండ్ ఆంధ్రప్రదేశ్ లోపల నాగేశ్వరరావు, షణ్ముఖం, అదేవిధంగా ఆదిశేషు, రమణరాజు బలంగా అవుతున్నారు. వీరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూడా బలమైన ఉద్యమం నిర్మిద్దాం. లోపలనే చంద్రబాబు గారిని కలిసి బీసీ కేంద్ర ప్రభుత్వం మీద ఎన్డీఏ ప్రభుత్వం లోపల భూమిక పోషిస్తున్నటువంటి చంద్రబాబు కలిసి చేసి బీసీ ఒత్తిడి తెద్దామని ఈ సమావేశం నిర్ణయించాం. అతి త్వరలో నాలుగైదు రోజుల్లోనే కలిసి దానికి ముందడుగు వేస్తామని సందర్భంగా గుర్తు చేస్తాం. నాగేశ్వరరావు, నూకాలమ్మ సారథ్యం లోపల అన్ని ఉద్యమాలు జరుగుతాయి. ఆ విధంగానే వాళ్ళ నిర్మాణ క్రమం లోపలనే ప్రాంతీయ సదస్సులు అన్ని జరుగుతున్నాయి. గారికి జాతీయ ప్రధాన కార్యదర్శి ఇవ్వడం జరిగింది. ఆయన గతం లోపల ఒక్కొక్క నియోజకవర్గ స్థాయిలోనే వేల యాభై వేల మంది బహిరంగ సభ జరిపారు. ఇప్పుడు అదే క్రియాశీల పాత్ర వహిస్తారని, ఆ విధంగా అన్ని జిల్లాలకు విస్తరింప.